ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. వనజీవి రామయ్య గారు ఆయన ఒక మాట చెప్పారు, నేను ఏ రోజైతే మొక్కలు నాటడం ఆ రోజు నాటలేకపోతానో ఆ రోజు నేను చనిపోయినట్టు అని. తన యొక్క కమిట్మెంట్ అనేది మనకి ఇక్కడే స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు కారణ జన్మలు ఒక రకంగా కూడా వాళ్ళు మన కమ్యూనిటీలో పుట్టడం అనేది అది మన అందరి అదృష్టం. ఆయన గురించి కొందరిలో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ, ఎవరు ఏ రకంగా మాట్లాడినప్పటికీ కూడా అది మనకు అర్థం కాని, అంటే మనం అంత స్థాయికి ఇంకా ఎదగలేదు అని దాని ఉద్దేశమే తప్ప, ఆయన స్థాయి ప్రపంచానికి చేరింది, ఆయన ఖ్యాతి ప్రపంచానికి చేరింది. కాబట్టి అంత స్థాయిలో మనం అర్థం చేసుకోలేకపోవడం అనేది మన కమ్యూనిటీలో ఉన్న కొంతమంది వ్యక్తులు అది బాధాకరమైనటువంటి అంశం. ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా నిర్లక్ష్యమైనటువంటి ధోరణితో వ్యవహరించడానికి కూడా మన యొక్క కమ్యూనిటీలో లేనటువంటి ఐక్యతా భావం వారికి సరైన విధంగా మన ఐక్యతను తెలుపలేకపోవడం, మనం మన నుంచి ఆ డిమాండ్ అనేది సరిగా వెళ్ళలేకపోవడము, మొత్తానికి ఎవరెవరో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, నేను పేరెత్తను కానీ సినీ రంగం అంటేనే దాదాపుగా అది ఒక వ్యాపారం. దాంట్లో సేవాభావం కంటే వాళ్ళు పెట్టే ప్రతి పైసకి 10 రూపాయలు వచ్చే విధంగానే వాళ్ళ వ్యాపార ఆలోచనలు ఉంటాయి. మరి అట్లాంటి వాళ్ళకి ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించినటువంటి ఈ ప్రభుత్వాలు మరి ప్రపంచమంతా గుర్తించినటువంటి వనజీవి రామయ్య విషయంలో మాత్రం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది మన అందరికీ కూడా అర్థమవుతా ఉంది. దానికి ప్రధాన కారణం మనలో లేనటువంటి ఒక ఐక్యతా భావం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అలాగే ఈ టీకే సేవ ఆధ్వర్యంలో ఇప్పుడు మనలో భిన్నంగా ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఒక స్టేజ్ మీదకి తీసుకొస్తూ ఒక ఐక్యతా భావాన్ని పెంచే విధంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకి నిజంగా నేను మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరొక అంశం, ఒక తదనంతరం ఇప్పుడు చాలా మార్పులు మనం ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. భారత్ రత్న ఇవ్వాలని, అలాగే ఇక్కడ ట్యాంక్ బండ్ మీద విగ్రహం ఏర్పాటు చేయాలని, ఇవన్నీ కూడా మనకు డిమాండ్స్ అనేది ఉన్నాయి. వీటి విషయంలో టీకే సేవ ఆధ్వర్యంలో దీన్ని ముందుకు తీసుకెళ్లాలి. అలాగే ఖమ్మం జిల్లాకి వనజీవి రామయ్య ఖమ్మం జిల్లాగా పేరు పెట్టాలన్న ఒక డిమాండ్ను కూడా మనం అందరం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం అది ఒక గొప్ప విషయంగా నేను భావిస్తాను. ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా దీని మీద ఆలోచించడానికి అవకాశం ఉంది. ఎంతో మంది జిల్లాలకు పేర్లు సూచిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మనం కూడా తన యొక్క పేరును తీసుకెళ్లడం, అలాగే తాను ఈ అగ్రికల్చర్ వీటి ఈ వనాల కోసం ఇతను పాటుపడ్డాడు కాబట్టి హార్టికల్చర్ యూనివర్సిటీస్ కూడా తన యొక్క పేరును మనం ప్రపోజ్ చేయడానికి మనందరం కూడా దాన్ని కూడా ఒక నిర్ణయం చేసుకుంటే బాగుంటుందని నా యొక్క ఆలోచన. హైదరాబాద్ వేదికగా ప్రతి పిల్లలకి సిలబస్ లో ఒక పాఠం లాగా ఉండాలి కాబట్టి హైదరాబాద్ వేదిక కూడా తన యొక్క స్మృతి వనాన్ని ఏర్పాటు చేసే విధంగా మనం ప్రయత్నిస్తే దాంట్లో కూడా కొంతవరకు మనం విజయం సాధించడానికి అవకాశం ఉంటుందని నా యొక్క ఆలోచన. అలాగే వారి కుటుంబానికి కూడా ప్రభుత్వం వారికి పింఛన్ రూపంలో కానీ, అలాగే ఎంతో మందికి, చాలా మందికి కూడా అనర్హులైన వ్యక్తులకు కూడా ఎమ్మెల్సీలు ప్రభుత్వాలకి ఇస్తాం. కానీ వారి భార్యకి ఆ ఎమ్మెల్సీ హోదాని ఇచ్చి వనజీవి రామయ్య గారిని గౌరవించుకునే విధంగా వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.